Hi friends, welcome back to Kola Anusha and family. ఈ వీడియోలో మీరు చూస్తున్నది అనపగింజలు లేదా అనుములు. పండగకు వెళ్ళి వచ్చేటప్పుడు తీసుకొచ్చానండి. చూడండి, 4-5 డేస్కే ఎలా స్ప్రౌట్స్ వచ్చాయో. అందుకని వీటితో గుడాలు చేయబోతున్నాను. ఇది చాలా హెల్దీ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. అనపగుడాలు చేసుకోవడానికి మనకు కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అనుములు, ఆనియన్స్, పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, కరివేపాకు, ఎల్లిపాయలు, కొత్తిమీరాకు, మెంతి ఆకు. మెంతి ఆకు అనేది మీ చాయిస్, మీకు అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పర్సనల్గా నాకు మెంతి ఫ్లేవర్ అంటే చాలా ఇష్టం. సో మ్యాక్సిమం నేను చేసే రెసిపీస్లో మెంతి అవైలబుల్గా లేకపోతే కస్తూరి మెంతినైనా యూజ్ చేస్తాను. ఆవాలు, జీలకర్ర, సాల్ట్, మిర్చి పౌడర్, పసుపు, కొద్దిగా ధనియా పౌడర్. ఎల్లిపాయల్ని కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోండి.
స్టార్ట్. ఓకే.
స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని, గిన్నె హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోండి. ఆ తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇవి కాస్త వేగాక ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ కాస్త ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకోండి. ఆ తర్వాత మెంతి కూడా వేసుకోండి. నెక్స్ట్ కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ పసుపు, ఆ తర్వాత అనుములు వేసుకోవాలి.
దీనిలో టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా మిర్చి పౌడర్ వేసుకోండి. చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా ధనియా పౌడర్ వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి.
అనుములని ముందుగానే సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఆ చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది, ఒకసారి చూడండి.
ఎంతో హెల్దీ స్నాక్స్ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.